ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము మొదటి అధ్యాయం 4వ వచనాన్ని చదువుతాను. నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము. రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను. నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించెదము. ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము. యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. ఈ వచనంలో నన్ను ఆకర్షించుము అని చదువుతున్నాం. నన్ను ఆకర్షించుము అన్నవాడు అబ్రహాము. ఇశ్రాయేలీల చరిత్ర ప్రకారము ఈ మాటలు అబ్రహాము మాటలు. మేము అనే పదం అబ్రహాము సంతానమునకు అనగా ఇశ్రాయేలు సంతానమునకు సంబంధించింది. అబ్రహామును దేవుడు ఆకర్షించగా అతని సంబంధులైన ఇశ్రాయేలీలు ప్రభువుతో ఉంటారు అనేది ఈ వచనము యొక్క భావం. ప్రభువు ఒకరిని రక్షిస్తే వారి ద్వారా ఇంటి వారంతా రక్షించబడాలి. ఒక్కరు అనేక మందికి రక్షణ మార్గాన్ని చూపాలి. ఇతరులను మనం రక్షణలోనికి నడిపించాలి. మనం ముందుకు వెళితే 6వ వచనంలో యోసేపు చరిత్ర గమనిస్తాం. సహోదరులు నన్ను ద్వేషించారు అని ఉంటుంది అక్కడ 6వ వచనంలో. అంటే యోసేపును తన సొంత వారు ద్వేషించారు అని భావం. సహోదరులు ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి జీవించాలి కానీ ఒకరిని ఒకరు ద్వేషించరాదు. ద్వేషం సాతాను ద్వారా కలుగుతుంది. తోటి విశ్వాసిపై మన హృదయంలో ద్వేషం ఉంటే మన ద్వేషాన్ని విడనాడడం మనకు మంచిది. హోషియా గ్రంథం 11వ అధ్యాయం 4వ వచనం చదివితే, ఒకడు మనుషులను తోడుకొని పోవునట్లుగా స్నేహ బంధములతో నేను వారిని బంధించి ఆకర్షించి తిని అంటారు. ఈ వచనంలో మనం చదువుతున్నట్లుగా ప్రభు మానవులను ఆకర్షించేవాడు అని మనకు అర్థమవుతుంది. మన దేవుడు మనల్ని ఆకర్షించేవాడు. మనతో స్నేహం చేసి మనలను రక్షించాలని ఆయన మన యొద్దకు వస్తూ ఉన్నారు. మనము ఆయన ఎరుగలేదు, ఆయనే ముందుగా మనలను ఎరిగి ఉన్నాడు. హోషేయ గ్రంథం మనం చదివితే అబ్రహాముతో దేవుడు ఎలా స్నేహం చేశాడో మనకు అర్థమవుతుంది. అతని పితరులు విగ్రహారాధన చేసేవారు, నిజ దేవుణ్ణి ఎరుగనివారు. అట్టి సమయంలో ప్రభు అయిన దేవుడు వారి చేయి పట్టుకున్నాడు, వారికి నడక నేర్పించాడు, వారిని కౌగిలించుకున్నాడు, వారిని స్వస్థపరిచాడు, స్నేహ బంధములతో బంధించాడు, ఆకర్షించాడు. ఆనాడు అబ్రహామును ఆకర్షించినటువంటి ప్రభు సిలువలో బలి అయి మనలను కూడా ఆకర్షిస్తూ ఉన్నాడు. సంఖ్యాకాండం 21వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తే 9వ వచనం ఒకసారి చదువుదాం. 21:9. కాబట్టి మోషే ఇత్తడి సర్పం ఒకటి చేయించి స్తంభము మీద దాన్ని పెట్టెను. అప్పుడు సర్పపు కాటు తినిన ప్రతివాడు ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూచినందున బ్రతికెను. దేవుడు మానవులను ఆకర్షించి పాపము నుండి రక్షించేవాడు అని మనం ఈ అధ్యాయంలో గమనిస్తాం. అరణ్యములో ఇశ్రాయేలీలు పాపం చేశారు. ఫలితంగా సర్పకాటు తిని చాలామంది మరణించారు. వారు మరణించకుండా ఉండేటట్లు మోషే ఇత్తడి సర్పపు బొమ్మను చేసి వారి మధ్య స్తంభము మీద నిలిపాడు. ఆ ఇత్తడి సర్పం వైపు చూచిన ప్రతివాడు రక్షించబడ్డాడు, బ్రతికాడు. ఈ సందర్భాన్ని గూర్చి మాట్లాడుతూ మన ప్రభువారు ఆకర్షణ అనే మాటలు యోహాను సువార్తలో ఉపయోగించారు. యోహాను సువార్త 12వ అధ్యాయం 32వ వచనం, నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకొందునని చెప్పాను. ఈ వచనం ప్రకారం అరణ్యములో నిలవబెట్టిన ఇత్తడి సర్పము మన ప్రభువే అని తెలుస్తుంది. మోషే ఇత్తడి సర్ప ప్రభావం తాత్కాలికమైనది. ఎందుకంటే సర్పము శపించబడింది. ఆదికాండం 3:14లో మనం చూస్తాం. దాని అర్థం ఏంటంటే సర్పమును నిలబెట్టుట. దాని అర్థం ఏంటంటే సర్పము శపించబడింది. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద నుంచి సిలువలో పైకెత్తబడినప్పుడు మన అందరి శాపములను ఆయన భరించి మనలను రక్షించే నిమిత్తం మనల్ని తన వైపు ఆకర్షించుకున్నాడు. కనుక పాపిని ప్రేమ చేత ఆకర్షించువాడు మన ప్రభువే. యోహాను సువార్త 6:44లో మనం చూస్తే 6వ అధ్యాయం 44వ వచనం, నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే గాని ఎవడునూ నా యొద్దకు రాలేడు. నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే గాని ఎవడునూ నా యొద్దకు రాలేడు. ఈ వచనంలో కూడా మన పరమ తండ్రి మానవులను ఆకర్షించి రక్షించి నిత్య జీవము దయచేస్తాడు అని మనం నేర్చుకుంటున్నాం. 8:28 యోహాను సువార్త 8వ అధ్యాయం 28వ వచనాన్ని మనం చదివితే, కావున యేసు, మీరు మనుష్య కుమారుని పైకెత్తినప్పుడు నేనే ఆయనననియు నా అంతట నేనే ఏమియూ చేయక తండ్రి నాకు నేర్పినట్లు ఈ సంగతులు మాట్లాడుచున్నానని మీరు గ్రహించెదరు. మనుష్య కుమారుణ్ణి పైకెత్తినప్పుడు అంటున్నాడు. ఇత్తడి సర్పము కూడా పైకెత్తబడినట్లుగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనందరి రక్షణ కొరకు సిలువలో పైకెత్తబడ్డారు. 12వ అధ్యాయం 34వ వచనంలో మనం చూస్తే, యోహాను సువార్త 12:34, జనసమూహము క్రీస్తు ఎల్లప్పుడూ ఉండునని ధర్మశాస్త్రము చెప్పడం మేము విన్నాం. మరి మనుష్య కుమారుడు పైకెత్తబడవలనని నీవు చెప్పుచున్న సంగతి ఏమిటి అంటారు వాడు.
ప్రభు, నేను ఈ లోకంలో నుండి భూమి మీద నుండి పైకి ఎత్తబడితేనే మీరు నన్ను మీరు నా వైపు ఆకర్షించబడతారు, నేను ఆకర్షించుకుంటాను మీ అందరినీ అన్నాడు. అంటే ఏ విధంగా మరణం పొందవలసి ఉండెనో ఆయన సూచించారు. అప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, ఆయన ఎప్పుడూ ఉండేవాడు మాతోటే, అయితే పైకెత్తబడాలని చెప్పుచున్న సంగతి ఏంటి అని అడుగుతున్నారు. అలాగే యోహాను సువార్త 19:18లో ఇద్దరు బందిపోటు దొంగల మధ్యలో ఆయన సిలువ వేయబడినట్లుగా మనం చదువుతాం. కాబట్టి ప్రభు మనలను ఆకర్షించేవాడు అని మనం నేర్చుకుంటున్నాం. ఆయన సిలువలో బలి అయి ఆయనే మనలను ఆహ్వానిస్తూ ఆకర్షిస్తూ నిత్య జీవాన్ని దేవుడు మనకు ఇస్తూ ఉన్నారు. ఇంకా మన భాగంలోకి వస్తే 4వ వచనంలో, మేము నీ యొద్దకు పరుగెత్తి వచ్చేదము. ఈ వచనంలో మేము అనగా అబ్రహాము సంతానము అని అర్థం. అనగా ఇస్సాకు యాకోబు వాళ్ళ యొక్క సంతానం, వారే ఇశ్రాయేలీలు. అబ్రహామును దేవుడు ఆకర్షించగా అతని సంతానమైన ఇశ్రాయేలీలు అందరూ కూడా దేవుని యొద్దకు పరిగెత్తి వస్తారు అని దీని యొక్క భావం. ఇది ఒక ప్రవచనం. మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము అనే వచనము అది ఎప్పుడు నెరవేరుతుందంటే 1000 ఏండ్ల పరిపాలనా కాలంలో భూమి మీద యేసుక్రీస్తు వారు 1000 ఏండ్ల పరిపాలన చేస్తున్న కాలంలో నెరవేరుతుంది. ఆ సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యెరూషలేమును కేంద్రముగా చేసుకుని 1000 ఏండ్లు పరిపాలిస్తారు. ఆ దినాల్లో ప్రపంచమంతటా చెదిరి ఉన్న ఇశ్రాయేలులను వారి దేశానికి ఆయన రప్పిస్తాడు. అప్పుడు ఇశ్రాయేలీయులు వారి స్వదేశానికి గువ్వల వలె పరిగెత్తి వస్తారు. దూర దేశంలోనున్న ఇశ్రాయేలీలందరూ సమస్త సంపాద్యతతో వారి స్వదేశమైనటువంటి ఇశ్రాయేల్ దేశానికి వస్తారు. ఆయా ప్రజల్లో నుండి దేవుడు ఇశ్రాయేలును వారి దేశమునకు రప్పింపగా వారు పరిగెత్తుకుని వస్తారు. ద్వితీయోపదేశకాండం 30 అధ్యాయం 3వ వచనం. నీ దేవుడైన యెహోవా చెరలోని మిమ్మల్ని తిరిగి రప్పించును. ఆయన మిమ్మల్ని కరుణించి నీ మీద యెహోవా ఏ ప్రజలలోనికి మిమ్మల్ని చెదరగొట్టెను, నీ దేవుడైన యెహోవా ఏ ప్రజలలోనికి మిమ్మల్ని చెదరగొట్టెను, వారిలో నుండి తాము మిమ్మల్ని సమకూర్చి రప్పించును. 147వ కీర్తన 147వ కీర్తన 2వ వచనం, యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, చెదరిన ఇశ్రాయేలీలను పోగు చేయువాడు. ఈ వచనాల్లో చెప్పబడినట్లుగా 1000 ఏండ్ల పరిపాలనా కాలంలో ప్రపంచం యొక్క నలుమూలల నుండి ప్రభు ఇశ్రాయేలును పోగు చేస్తాడు. షోలమితి మాటలు ఇశ్రాయేలీల భవిష్యత్తును తెలియజేస్తోంది. ప్రతి వ్యక్తి అంటే విశ్వాస జీవితంలో ప్రతి విశ్వాసి ప్రభువు వెంట పరిగెత్తేవాడుగా ఉండాలి. అదే విషయాన్ని కీర్తనకారుడు మనకు తెలియజేస్తున్నాడు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారు అని యెషయా గ్రంథం 40:31 చదువుతాం. అక్కడ చెప్పబడినట్లుగా ప్రభువు రాక కొరకు అనుదినము ఎదురు చూస్తూ మనం ముందుకు పరుగెత్తాలి. ఫిలిప్పీ పత్రిక 3:14 పౌలు గారు చెప్పినట్లుగా మనము గురి యొద్దకే పరుగు పెట్టాలి. మన గురి ఏంటో తెలుసా? నిత్య జీవం. తర్వాత మన భాగంలోకి వస్తే 4వ వచనంలోనే నిన్ను బట్టి రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను అని చదువుతున్నాం. రాజు నన్ను అంతఃపురంలోనికి చేర్చుకున్నాను, రాజు అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనును అనే ఈ మాటలు షోలమితి చెప్పింది. సొలొమోను ఆమెను ప్రేమించి తోటకు కావలికత్తిగా ఉన్నటువంటి ఆమెను తన అంతఃపురంలోనికి తీసుకుని వెళ్ళాడు. ఇశ్రాయేలీల చరిత్ర ప్రకారం అంతఃపురము అంటే పాలు తేనెలు ప్రవహించే శ్రేష్టమైన దేశం. ఇశ్రాయేలీలకు ప్రభువు పాలు తేనెలు ప్రవహించే దేశం ఇచ్చాడు అని అర్థం. మరొక అర్థం ఏంటంటే యెషయా గ్రంథం 26వ అధ్యాయం 21వ వచనం, నీవు వెళ్ళి నీ అంతఃపురములలో ప్రవేశించు, నీవు వెళ్ళి నీ తలుపులు వేసుకును, ఉగ్రత తీరిపోవు వరకు కొంచెము సేపు దాగి ఉండు. ఈ వచనంలో మరొక అర్థాన్ని మనం గమనిస్తాం. దీని భావం ఏంటంటే భూనివాసులను శిక్షించే ఏడేండ్ల మహాశ్రమల కాలంలో రక్షించబడిన ఇశ్రాయేలీలను ప్రభువు రక్షిస్తాడు.
జలప్రళయంలో ప్రపంచమంతా శిక్షించబడినప్పుడు ప్రభు నోవహును కాపాడాడు. అదేవిధంగా కొందరు నమ్మకమైన విశ్వాసులైన యూదులను కూడా శ్రమల కాలంలో ప్రభు కాపాడుతాడు. వారిని తన అంతఃపురంలో చేరుస్తాడు. ఈ వచనం విశ్వాసులను గూర్చినదైతే అంతఃపురం అనగా క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. ఈ వచనం విశ్వాసులను గూర్చి మనం ధ్యానం చేస్తే అంతఃపురం అంటే క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘములోనికి ప్రభు తన బిడ్డలను చేర్చుకునేవాడు అని మనం నేర్చుకుంటున్నాం. మరి ఈ సంఘములో చేర్చబడిన ప్రభు బిడ్డలకు ఉండాల్సిన మూడు లక్షణాలు ఈ నాలుగో వచనంలో మనం తెలుసుకుంటున్నాం. ఈ నాలుగో వచనంలో నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించెదము, ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము, యథార్థమైన మనస్సుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. మూడు విషయాలు ఇక్కడ చూస్తున్నాం. సంతోషించి ఉత్సహించుట, ప్రభు ప్రేమను బట్టి ఎక్కువగా ఆయన్ను స్మరించుట, మూడవది యథార్థమైనటువంటి మనస్సుతో ఆయనను ప్రేమించుట. సంతోషించి ఉత్సహించుట అంటే దేవుని ప్రజలకు దైవ సన్నిధి అంటే ఉత్సాహము సంతోషములు ఉండాలి. దైవ సన్నిధి అనగానే వెనకడుగు వేయకూడదు. 45వ కీర్తన 15వ వచనం, ఉత్సాహ సంతోషములతో వారు వచ్చుచున్నారు, రాజనగరులలో ప్రవేశించుచున్నారు. ప్రభు మనకు దొరికినందుకు, ఆయనను మనం కలిగి ఉన్నందుకు మనం సంతోషించాలి. 9వ కీర్తన 2వ చరణం చూస్తే, మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను, నీ నామమును కీర్తించేదను అంటాడు. ప్రభు మనలను విలువ పెట్టి కొన్నవాడు కనుక మనం ఆయన యందే సంతోషించాలి. దీనులపై ప్రభు చూపిన ప్రకారంగా మనలను కూడా మనం తగ్గించుకొని ప్రభునందు మనం సంతోషించాలి.
శ్రమలొచ్చిన, శోధనలు కలిగిన, కష్టాలు వచ్చిన ప్రభు తన సహాయం ద్వారా మనం వాటిని జయించినప్పుడు మనం సంతోషించాలి. మనం సంతోషించాలి. 107వ కీర్తనలో 30వ వచనంలో మనం చదువుతాం, తుఫానును ఆయన ఆపివేయగా దాని తరంగాలు అణిగిని అవి నిమ్మళమైనవని వారు సంతోషించిరి. అవి నిమ్మళమైనవని వారు సంతోషించి. తుఫాను అనేది మన జీవితంలో ఎదురయ్యేటువంటి శ్రమలు, కష్టాలు, శోధనలకు సాదృశ్యం. కాబట్టి మనం వాటిని జయించినప్పుడు సంతోషించాలి. దేవుని మందిరానికి వెళుతూ సంతోషించాలి. 122వ కీర్తనలో చదువుతాం మొదటి వచనంలో, యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని అంటాడు దావీదు. రెండవది, ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించేదము అంటాడు. అంటే ప్రభువును ఆయన మన పట్ల చూపించిన ప్రేమకు బదులుగా మనం ఆయన్ని ఎక్కువగా స్మరించాలి, లేకపోతే స్తుతించాలి. అంతఃపురంలో అంటే సంఘములో మనం ప్రభువును స్తుతించేవారుగా ఉండాలి. వ్యక్తిగతంగా కూడా మనం ప్రభువుని స్తుతించాలి, స్మరించాలి. శ్రమలలో స్తుతించాలి, సంపన్న స్థితిలో స్తుతించాలి. అన్ని పరిస్థితుల్లో కూడా మనం ప్రభువుని గుర్తు చేసుకుని ఆయనను స్తుతించాలి, ఆయనను స్తుతించాలి. ఇశ్రాయేలీలు కనాను దేశానికి వెళ్ళిన తర్వాత వాళ్ళు దేవుణ్ణి స్తుతించాలి, స్మరించాలి, మర్చిపోకూడదు అని మోషే వారికి తెలియపరిచాడు. మనం చెల్లించేటువంటి స్తుతులు ఆయన నామానికి మహిమను తెస్తాయి. కాబట్టి అన్ని పరిస్థితుల్లో మనం ప్రభువుని స్తుతించాలి. అందుకే తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రికలో మనం చదువుతాం, 5వ అధ్యాయం 18వ వచనంలో మనం చూస్తే, ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు, ఎలాగూ చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములలో దేవుని చిత్తం. ప్రతి విషయమునందు ప్రతి విషయమునందు, అన్ని పరిస్థితుల్లో, అన్ని కాలాల్లో మనం ఎక్కువగా ప్రభువును స్మరించాలి, స్తుతించాలి. స్మరించాలి, స్తుతించాలి. మూడవది, యథార్థమైన మనసుతో ప్రభువును ప్రేమించుట మనం చూస్తాం. యథార్థమైన మనసుతో ప్రభువుని ప్రేమించుట. అందుకే 4వ వచనం ఆఖరి లైన్లో ఉంటుంది, యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు అంటారు. కాబట్టి మనం యథార్థమైన మనస్సుతో ప్రభువుని ప్రేమించాలి. ప్రభువుని ప్రేమించాలి. మనం యథార్థమైన మనస్సుతో ప్రేమించాలి. కపటముగా మనం ప్రభువుని ప్రేమించకూడదు. లోక సంబంధమైన మేలుల కొరకు మనం ప్రభువుని ప్రేమించకూడదు. ఆయన ఉచితంగా మనల్ని ప్రేమిస్తున్నాడు. మన దగ్గర నుంచి ప్రతిఫలం ఆశించి ఎప్పుడు ఆయన మనల్ని ప్రేమించలేదు. ఉచితంగానే మనల్ని ప్రేమిస్తున్నాడు. మన నుంచి ప్రతిఫలాన్ని ఆశించకుండా ప్రేమిస్తున్నాడు. కాబట్టి మనం ప్రభువును ప్రేమించాలి. కష్టముగా ఉన్న, నష్టం వచ్చినా తప్పక మనం ప్రభువుని ప్రేమించాలి. ఏమి ఉన్నా లేకపోయినా దేవుని యందు మనం ఆనందించాలని హబక్కూకు భక్తుడు చెప్పినట్టుగా 3వ అధ్యాయం 17వ వచనం అంటాడు కదా, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపు లేకపోయినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించేదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషిస్తానంటాడు. భక్తుడైనటువంటి యోబును చూడండి. సౌఖ్య కాలమందు, తాను ఘనపరచబడిన కాలమందు దేవుడిని ప్రేమించాడు. తన కుటుంబం పోయిన, అవమానం కలిగిన, భయంకరమైనటువంటి వ్యాధి కలిగిన సౌఖ్య కాలము కంటే కూడా శ్రమల కాలంలోనే ఎక్కువగా యోబు దేవుని ప్రేమించాడు. యోబు భార్య శ్రమల కాలమందు ఇంకను యథార్థతను విడిచిపెట్టవా, దేవుని దూషించి మరణము కమ్ము అంది. అందుకతడు, నీవు మూర్ఖురాలు మాట్లాడినట్లుగా మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించదమా, కీడు అనుభవింప తగదా అని. ఈ సంగతుల్లో ఏ విషయమందు యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు అని మనం చదువుతాం యోబు గ్రంథం 2వ అధ్యాయంలో. కాబట్టి ప్రభువును బట్టి ఆనందించువాడు ఆయన ప్రేమను ఎక్కువగా స్మరిస్తాడు. యథార్థమైన మనస్సుతో ప్రేమించేవారే ప్రభు వలన ఆకర్షించబడతారు. ఆయన అంతఃపురంలో ఉంటారు. ఇటువంటి అనుభవం గలవారే దేవుని బిడ్డలు.
ఇటువంటి అనుభవం మనం కలిగి ఉండాలి. కాబట్టి యథార్థమైన మనస్సుతో మనం ప్రభువుని ప్రేమించాలి. దేవుని ప్రజల మనస్సు, వారి హృదయం యథార్థంగా ఉండాలి. మరి అలాగా ఉండి మనం ఆరాధించినప్పుడు ప్రభు మెచ్చుకుంటాడు. యథార్థవంతులను ఆయన గమనిస్తాడు, యథార్థవంతులను దీవిస్తాడు, యథార్థవంతులకు చీకటిలో వెలుగును పుట్టిస్తాడు, యథార్థ హృదయం గల వారికి ఆయన మేలు చేస్తాడు. ఇవన్నీ మనం పరిశుద్ధ గ్రంథం నుంచి నేర్చుకుంటాం. కాబట్టి యథార్థ హృదయంతో ప్రభువును, ప్రభు సన్నిధిని మనం ప్రేమించుట నేర్చుకోవాలి. మిగిలిన విషయాలు ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.